హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం అంటే ఈ నై నైట్ వాళ్ళు ఆ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ నైట్ ఆలోచనలు ఏ విధంగా మీ గురించి ఆలోచిస్తారు అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటేనే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితేనే మీ మీకు కానీ మీ వ్యక్తికి సంబంధించిన కానీ విషయాలు క్లారిటీగా తెలుస్తాయి అన్నమాట. వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇది ఇది కేవలం రిలేషన్షిప్ మాత్రం కోసమే కాదండి, మీ కెరియర్ గురించి కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీరు క్వశ్చన్ ఏదైతే అడుగుతారో దానికి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. క్వశ్చన్ని బట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. అది జాబ్ అయినా బిజినెస్ అయినా దేని గురించి అయినా అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ చూద్దామండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వచ్చే అవకాశం ఉండిద్ది అనమాట. ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా వస్తాయి. Please universe angels, please connect the energies universe. Please accurate reading ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి universe angels. Gratitude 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 gratitude. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, లేట్ నైట్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. లేట్ నైట్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, ప్లీజ్ యాక్యురే యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ లేట్ నైట్ ఆలోచనలు ఎలా ఉంటాయి, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూద్దామండి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది. ఇక నేను కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూస్తాను. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, నైట్ టైమ్స్ ఎక్కువగా వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
ఇక్కడైతే మెసేజ్లు ఈ విధంగా వచ్చినాయండి. నేను మీకు క్లారిఫికేషన్ చెప్తాను, చేస్తానే చెప్తాను అనమాట. ఇక్కడ నేను చూద్దాము ఫస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ని తలుచుకోండి, మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట వాళ్ళవి. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురెంట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please యాక్యురెంట్గా reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఫస్ట్ చూద్దామండి, ఫస్ట్ ఏం మెసేజ్ వస్తుంది అనేది ఫస్ట్ మెసేజ్ చూద్దాము. బ్రేకప్. ఇక్కడ నాకు ఫస్ట్ మెసేజ్ అంటే బ్రేకప్ తర్వాత అనమాట. ఇది వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, నా హృదయం ఇంకా నీకే ఎదురు చూస్తుంది అని చెప్పి అంటున్నారు, నువ్వు తిరిగి రాకపోయినా అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ హృదయం ఇంకా నీకే ఎదురు చూస్తుందంట, మీకోసమే, నువ్వు తిరిగి రాకపోయినా అన్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. దీని క్లారిఫికేషన్ చూడండి యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, నా హృదయం ఇంకా నీకే ఎదురు చూస్తుంది, నువ్వు తిరిగి రాకపోయినా అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. నా హృదయం ఇంకా నీకే ఎదురు ఎదురు చూస్తుంది, నువ్వు తిరిగి రాకపోయినా అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఇక్కడ చూడండి, మీరు దూరం అయిపోతూ దూరం అయిపోయారు అనే ఫీలింగ్ అనమాట. ఇది అంటే బ్రేకప్ కనిపిస్తుంది అనమాట. ఈ బ్రేకప్లో కూడా నువ్వు రాకపోయినా సరే ఏమనుకుంటున్నారంటే మీరు వెళ్ళిపోతున్నారు, ఈ విధంగా దూరంగా వాళ్ళకి దూరం అయ్యి వెళ్ళిపోతున్నారు. అయినా సరే వాళ్ళ మన మనసు మాత్రం మీకోసమే ఎదురు చూస్తున్నట్లు చెప్తున్నారు అనమాట. ఆలోచన అయితే కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ ఆలోచనలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. అంటే మెమరీస్ గుర్తొస్తున్నాయండి, మీతో ఉన్న మెమరీస్ వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీతో ఫాస్ట్లో ఉండే రిలేషన్ ఎలా ఉంది మీ ఇద్దరి మధ్య అనేది వీళ్ళు ఆలోచిస్తారు అనమాట. మీతో ఉండే కమ్యూనికేషను, మీ మాటలు, అవన్నీ వాళ్ళకి బాగా ఎక్కువ గుర్తొస్తున్నాయి అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. మీతో షేర్ చేసుకునే విధానము ఇవన్నీ వీళ్ళకి నచ్చుతున్నాయి అనమాట. నచ్చి అవన్నీ గుర్తొస్తున్నాయి మీకు వీళ్ళకి అన్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడికి వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే లవ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఏమొస్తుందంటే లోపల ప్రేమ కేకలు వేస్తుంటే బయట నిశ్శబ్దమే ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇది న్యూ లవ్ అండి. ఈ మెసేజ్ న్యూ లవ్ వాళ్ళకి. న్యూగా వాళ్ళ లోపల ప్రేమ ఉన్నా ఇష్టపడుతూ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోయిన వాళ్ళు చెప్తున్నారు అనమాట. లోపల ప్రేమ కేకలు పెడుతుంది, చెప్పాలని అనిపిస్తుంది, కానీ బయట మాత్రం నిశ్శబ్దం అనిపిస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి. దీని క్లారిఫికేషన్ తీద్దాము. లోపల ప్రేమ కేకలు వేస్తుంటే బయట నిశ్శబ్దమే ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఎందుకుంది? ఇది బ్రేకప్ కాదండి, ఇది వీళ్ళు బ్రేకప్ కాదు. ఇదేంటంటే చెప్పుకోలేని, ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకోవడం అనమాట. అటు అటువంటి మెసేజ్. దీనికి నేను క్లారిఫికేషన్ తీస్తాను. లోపల ప్రేమ కేకలు వేస్తుంటే బయట నిశ్శబ్దమే ఉంది. ఇది న్యూ లవ్ అనమాట ఇష్టపడే వాళ్ళకి. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. లోపల ప్రేమ కేకలు వేస్తుంటే బయట నిశ్శబ్దమే ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక పేజ్ ఆఫ్ సోర్స్ అనమాట. వాళ్ళు ఆలోచిస్తున్నారండి, చాలా ఆలోచిస్తున్నారు, స్పై చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. అంటే మీరు దగ్గర ఉండే ఉండొచ్చు, ఇద్దరు ఒక చోట ఉండి ఉండొచ్చు, లేదంటే దూరం నుంచి కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఏజ్లో కూడా కొంచెం చిన్న వాళ్ళు ఇన్మెచ్యూర్గా ఆలోచించవచ్చు, లేదంటే మీరన్నా ఏజ్లో చిన్నోళ్ళు ఉండొచ్చు, లేదంటే వాళ్ళన్నా మీకన్నా చిన్నోళ్ళు అయి అయి కూడా ఉండొచ్చు, లేదంటే ఏజ్ గ్యాప్ లేకపోయినా ఇద్దరి మధ్య మెచ్యూరిటీ లేని ఆలోచనలుగా ఉన్నాయన్నమాట వీళ్ళకి. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఎవరితోనూ అంటే ఇక్కడ ఇది ఆఫీస్ రిలేటెడ్ కూడా అనుకోవచ్చండి. మీరు ఒకవేళ ఆఫీస్గా ఇద్దరు ఒకే చోట వర్క్ చేస్తున్నా కానీ మీతోటి రిలేషన్ ఎలా పెంచుకోవాలి, కమ్యూనికేషన్లోకి కమ్యూనికేషన్ ఆల్రెడీ ఉన్నా కూడా ఇంకా రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి కానీ బయటికి చెప్పడానికే చెప్పుకో చెప్పలేకపోతున్నారు అనమాట. నిశ్శబ్దంగా అనిపిస్తుంది వాళ్ళకి, చెప్పుకోలేక. లోపల మాత్రం ఇష్టం ఉంది, పైకి చెప్పాలంటే చెప్పలేకపోతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు ఇంకా అంగీకరించలేదు అని చెప్తున్నారు. ఇది బ్రేకప్ పోలకండి. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు ఇంకా అంగీకరించలేదు అని చెప్పి చెప్తుంది. దానికంటే వాళ్ళ మనసు ఇంకా అంగీకరించలేదంట. విడిపోయినా కానీ వాళ్ళ మనసు ఒప్పుకోవట్లేదంట దానికి. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు ఇంకా అంగీకరించట్లేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు ఇంకా అంగీకరించలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. మన ఇద్దరం విడిపోయాం కానీ నా మనసు ఇంకా అంగీకరించలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఇక్కడ చూడండి, ఇద్దరి మధ్య తగాదలు, గొడవలు ఇలాంటివి కనిపిస్తున్నాయి అనమాట. హర్ట్ చేసుకున్నది అయితే కనిపిస్తుంది. ఒక వ్యక్తి అయితే చాలా బాధపడ్డారండి, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఇద్దరు విడిపోయారు, గొడవలు అయ్యి విడిపోయారు. అది మీ పర్సన్ వల్ల గొడవలు అయ్యి ఉంటాయి, మీరు దూరంగా వెళ్ళిపోయారు అనమాట. లేదంటే ఏదో గొడవలు అయితే జరిగినాయి అండి, వీళ్ళు కొంచెం సెల్ఫిష్గా అయితే ఆలోచించారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కానీ మనసు మాత్రం ఇంకా ఆలోచిస్తుంది మీ గురించి, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. మనసు ఒప్పుకోవట్లే, పైకి పొగరు వస్తుంది కానీ వాళ్ళ అంటే వాళ్ళ సెల్ఫిష్నెస్ కనిపిస్తుంది కానీ పై బయటికి లోపల మాత్రం ఆ ఇష్టం అలానే ఉందన్నట్లు చెప్తుంది. మూన్ కార్డు చూడండి ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. అంటే లోపల ప్రేమ ఉంది వీళ్ళకి, బయటికి మిమ్మల్ని దూరం చేసుకున్నారు అంతే, అది ఫిజికల్గా, కానీ లోపల మాత్రం ఆ ఇష్టం ఇంకా ఉంది, మనసు ఒప్పుకోవట్లేదు అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు అనమాట. The moon అంటేనే ఫీల్ అవ్వడం అండి, ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు సరిగ్గా ఫీలింగ్స్ అనేవి, అటువంటి ఎనర్జీ అనమాట. పొగరు వల్ల ఆ పొగరు అనేది, ఈగో అనేది, ఆ సెల్ఫిష్నెస్ అనేది అడ్డం అనమాట, అంతే, అంతకుమించి ఇక్కడ ఏం లేదు. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఏమొస్తుందంటే నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. నువ్వు మీరంటే వాళ్ళని అర్థం చేసుకోకపోయినా వాళ్ళంటే మేము వాళ్ళని వాళ్ళంటే మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారంట, అటువంటి మెసేజ్ ఇస్తున్నారనమాట. చూద్దాము దీనికి క్లారిఫికేషన్ ఏంటి అనేది. నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నువ్వు అర్థం చేసుకోకపోయినా నేను నిజంగా ప్రేమించాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి, హ్యాపీగా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకున్నారండి మిమ్మల్ని, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కానీ యాక్సెప్ట్ లేదు, మీ నుంచి రెస్పాండ్ అనేది లేదన్నట్లు కనిపిస్తుంది అనమాట వాళ్ళకి. మిమ్మల్ని వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకోవాలని అనుకున్నారనమాట, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇది చూడండి, వాళ్ళు అంటే లోపల అనుకోని ఉండొచ్చు, లోపల ఇష్టం ఉంది కాబట్టి మీ పైన, అది పైకి చెప్పకపోయినా మీలాంటి వ్యక్తిని మ్యారేజ్ చేసుకోవాలనుకోవచ్చు. ఇక్కడ బయటకు చెప్పుకోలేకపోయినా మనకు మళ్ళీ మూన్ కార్డు వచ్చిందండి. వాళ్ళ లోపల ఇన్నర్ ఫీలింగ్ అయితే ఇదే, హ్యాపీగా మీతో మ్యారేజ్ కూడా చేసుకోవాలన్న ఆలోచన కూడా వీళ్ళకు ఉంది అన్నట్లు కనిపిస్తుంది. అది కూడా చెప్పుకోకపోయి ఉండొచ్చు మీకు ఒకవేళ, దానివల్ల కూడా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిన్ను చూడడంలోనే సంతోషం వెతుక్కుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా న్యూ లవ్కి సంబంధించేనండి. అంటే వాళ్ళు ఇష్టపడుతున్నారు మిమ్మల్ని, కానీ అది చెప్పలేకపోతున్నారు అనమాట. అది నీ మిమ్మల్ని చూడడంలోనే వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా అండి, నే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిన్ను చూడడం చూడడంలోనే సంతోషం వెతుక్కుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. మనసులో చెప్పుకోకపోయినా సం మిమ్మల్ని చూస్తే చాలు ఆ హ్యాపీనెస్, హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి, ఆనందం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట. ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది?
నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిన్ను చూడటంలోనే సంతోషం వెతుక్కుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, angels. Gratitude, gratitude, gratitude. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేక నిన్ను చూడడంలోనే సంతోషం వెతుక్కుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఇదిగో చూడండి, లోపల లోపల క్వీన్ ఆఫ్ కప్స్ అనమాట. లోపల లోపల ప్రేమ చూపిస్తున్నారు అనమాట. అంటే ఒక మంచి మనసు ఉంది మీకు అని ఆలోచిస్తున్నారు అనమాట, మదర్లీ నేచర్ అని. కానీ వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారని కనిపిస్తుంది. లోపల చాలా బరువుగా భారంగా ఫీల్ అవుతున్నారు, చెప్పుకోలేక బాధపడుతున్నారు అనమాట. అదే ఆ బరువు భారం అనేది కనిపిస్తుంది అనమాట లోపల. అటువంటి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉండుండొచ్చండి, అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది. కొంతమందికి బాధ్యతలు ఉండుండొచ్చు, వాళ్ళ ఫీలింగ్స్ కూడా వాళ్ళకి బరువుగా అనిపిస్తున్నాయి, బర్డన్గా అనిపిస్తున్నాయి అనమాట. పైకి మాత్రం హ్యాపీగా ఉండాలి అని చూ హ్యాపీగా ఉంటున్నారు అనమాట, ఉంటున్నారు కానీ లోపల మాత్రం బాధపడుతున్నారు అనమాట. పైకి కనిపించినంత సంతోషాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు కాబట్టి లోపల ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. చెయ్యలే ఇక్కడ చూద్దామండి. నా మనసు నీ దగ్గరకు రావాలనుకుంది కానీ మాటలు దారి తప్పాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు అంటున్నారు నా మనసు నీ దగ్గరకు రావాలని రావాలనుకుంది కానీ మాటలే దారి తప్పాయి అన్నట్టు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తున్నారండి. వస్తుంది ఇక్కడ మెసేజ్. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నా మనసు నీ దగ్గరకు రావాలనుకుంది కానీ మాటలు దారి తప్పాయి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe, angels. Gratitude, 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 gratitude. Ace of wands. Ace of wands అంటే ఆలోచిస్తున్నారు అనమాట. ఒక ఫైరీ ఎనర్జీతో ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలా లేదా అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ జరిగిన గొడవలో సిచ్యువేషన్స్ వాళ్ళు గుర్తొస్తున్నాయి అనమాట, మాటల వల్ల. ఆ మాటలు గుర్తొచ్చి ఆగిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎనర్జీస్ అయితే కనిపిస్తుందండి. మంచి ఇది కూడా కొంచెం ఫైరీ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. కొంచెం కోపము ఆవేదన రెండు కూడుకున్న యాక్షన్ మూమెంట్ అనమాట. అటువంటిది కనిపిస్తుందండి ఇక్కడ. ఏదో కొన్ని విషయాల వల్ల కూడా అండి, అంటే మీ మీద ఇష్టం ఉన్న దాన్ని కూడా వాళ్ళు చెప్పుకోలేకుండా ఆ పా అంటే దాటేయడం అనమాట, పారిపోవాలని చూ ప్రయత్నం అనమాట. అంటే ఒకవేళ మీరు దూరంగా పోతున్నారో వాళ్ళకి, లేదంటే వాళ్ళే తప్పించుకొని పోతున్నారో కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఆలోచన అయితే ఉందండి ఇక్కడ, యాక్షన్ కార్డులో కూడా నాకు చూపిస్తుంది అనమాట. వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయి, కానీ ఈ మాటలు ఈ జరిగిన సిచ్యువేషన్స్ మాత్రం బాగా గుర్తొస్తున్నాయి వీళ్ళకి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అవి గుర్తొచ్చి తప్పించుకొని పోవచ్చు కూడా అండి, అటువంటి ఎనర్జీ చూపిస్తుంది నాకు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. నీ నిశ్శబ్దమే నా మనసును ఎక్కువగా చంపుతోంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ నిశ్శబ్దమే వాళ్ళ మనసును ఎక్కువగా చంపుతోంది అని చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నీ నిశ్శబ్దమే నా మనసును ఎక్కువగా చంపుతోంది అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది?
నీ నిశ్శబ్దమే నా మనస్సుని ఎక్కువగా చంపుతోంది అని ఎందుకు చెప్తున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe, angels. Gratitude, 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 gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. నీ నిశ్శబ్దమే నా మనసుని ఎక్కువగా చంపుతోంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నీ నిశ్శబ్దమే నా మనసుని ఎక్కువగా చంపుతుంది అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఎక్కువ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఇక్కడ అండి త్రీ ఆఫ్ కప్స్ వస్తుంది అనమాట. నీ నిశ్శబ్దమే నా మనసుని ఎక్కువ చంపుతుంది అంటే వాళ్ళు మీరు ఇక్కడ నిశ్శబ్దంగా సైలెంట్గా ఉన్నారని వాళ్ళ బాధ అనమాట. లోపల పైకి చెప్తే హ్యాపీగా ఇద్దరు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారన్న ఫీలింగ్ అనమాట వీళ్ళకి ఫీలింగ్ ఫస్ట్ అటువంటి మెసేజ్ చెప్తున్నారనమాట. కానీ వాళ్ళు ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతానా లేదా అనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అంటే, నువ్వు లేకపోవడం కాదు బాధ, మీరు లేకపోవడం కాదంట వాళ్ళకి బాధ, నువ్వు ఇక నా వాడివి లేదా నా దానివి కాదనే బాధ. ఇక మీరంటే వాళ్ళ వాళ్ళు కాదనే వాళ్ళ బాధ అంట. నువ్వు లేకపోవడం అనే దానికన్నా కూడా మీరు వాళ్ళకి దక్కకుండా పోతున్నారనే బాధ మాత్రం ఉందంట వాళ్ళకి. అటువంటి మెసేజ్ వస్తుందండి. దీనికి యాక్యురేట్ రీడింగ్ చూద్దాము. Please universe angels, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నువ్వు లేకపోవడం కాదు బాధ, నువ్వు ఇక నా వాడివి లేదా నా దానివి కాదనేదే బాధ అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు లేకపోవడం కాదు బాధ, నువ్వు ఇక నా వాడివి లేదా నా దానివి కాదనేదే ఒక బాధ అన్నట్లు చెప్తున్నారు. దీనికి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఇది చూడండి బాధ, స్టక్ ఎనర్జీ, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ధైర్యం అనేది వీళ్ళకి ధైర్యం లేదు, ముందుకు రాలేకపోతున్నారు అనమాట. బాధ కూడా అలానే అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఆలోచిస్తున్నారండి, డిస్టెన్స్ ఆలోచిస్తున్నారు మీ ఇద్దరి మధ్య, ఫిజికల్ కానీ లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఏదైనా అవ్వచ్చు. ఈ డిస్టెన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. దూరంగా ఉన్నారు, మరి మీ ఆలోచనలు వాళ్ళకేమో దూరంగా ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, స్టక్ అయిపోయారని బాధ అనమాట. అంటే మీరు వాళ్ళకి దూరం అయిపోతారనే బాధ ఎక్కువ ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే నువ్వు లేకపోవడం కన్నా కూడా మీరు వాళ్ళకి దక్కరేమో అనే బాధ ఉందండి. అంతే, దాని అర్థం ఏంటంటే మీరు మీ లైఫ్లో మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ రావచ్చు మీకు, లేదంటే ఎంగేజ్మెంట్ ఏదైనా జరిగి ఉండొచ్చు, ఇలాంటివి వీళ్ళకి తెలిసి ఉండొచ్చు అనమాట. లేదంటే మీ లైఫ్లో ఆల్రెడీ మీకు హస్బెండ్ వైఫ్ ఉండుండొచ్చు. ఇవి కూడా వీళ్ళకి బాధగా అనిపిస్తుంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. ఇక్కడ వచ్చిన మెసేజ్ నేను చెప్తున్నానండి. అలా ఇలా అని మాత్రం కామెంట్ చేయొద్దు, ఇక్కడ వచ్చినాయే నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట.
అటువంటిది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అంటే, నువ్వు అర్థం చేసుకుంటావేమో అనుకొని నేను మౌనంగా మిగిలిపోయాను అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మెసేజ్ అదే చెప్తుంది, నువ్వు అర్థం చేసుకుంటావేమో వాళ్ళ ఫీలింగ్స్ని మీరు అర్థం చేసుకుంటారేమో అని చెప్పి వాళ్ళంట మౌనంగానే ఉండిపోయారంట, మిగిలిపోయారు అన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.